వెల్కమ్ టు డిఫై న్యూస్ కాకినాడ సిఐటియు యాభై ఐదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి కాకినాడ సామాన్య ఆసుపత్రి వద్ద సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీ రాణి సిఐటియు పతాకాన్ని ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో నాయకులు రమణ పలివేల వీరబాబు తదితరులు పాల్గొన్నారు

நடறப்பான அந்த கट्टी ஓடச்சரா இதே ஆர்டர் சல்யூட் ஆர்டர் ஜின்பாத் சிஏடி ஜின்பாத் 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 சிஏடி ஜின்பாத் ஜின்பாத் ஆக நகனே ஏய் ఎవరు వెళ్ళిపోద్ది ఈరోజు సిఐటియు ఆవిర్భావ దినోత్సవం యాభై ఐదు సంవత్సరాల క్రితం సిఐటియు ఏర్పడింది కలకత్తాలో బీటీఆర్ గారి నాయకత్వంలో కలప కలకత్తాలో భారీ బహిరంగ సభలో సిఐటిని ప్రకటించడం అనేది జరిగింది అలాగే తొలి రాష్ట్ర మహాసభ మన రాజమండ్రిలోనే జరిగింది అయితే సిఐటియు ఎందుకు ఏర్పడిందంటే కార్మికుల పక్షాన నిఖరంగా నిలబడి వర్గ పోరాటమే ఈ దేశానికి ఈ ప్రపంచానికి సరణ్యం వర్గ పోరాటం ద్వారానే సోషలిజం రావాలి అప్పుడు మాత్రమే కార్మికులకి సమానత్వం వస్తుంది ఉత్పత్తిలో వాటా వస్తుంది మహిళలకి సమానత్వం సమానమైన గౌరం వస్తుందని చెప్పి ఏదైతే సిఐటి ఏర్పడిందో ఆ ఏర్పడినటువంటి ఆనాటి కార్మిక వర్గం అత్యంత ఉత్సాహంగా ఆ సమస్యల మీద నిరంతరం పోరాడి అలాగే బ్రిటిష్ వాళ్ళతో కూడా పోరాడి అనేక కార్మిక చట్టాలని తెచ్చుకోవడం అనేది జరిగింది అయితే నలభై నాలుగు చట్టాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజలందరూ కోవిడ్తో భయపడుతున్నటువంటి సమయంలో లేబర్ కోళ్ళని తీసుకొచ్చింది కాబట్టి లేబర్ కోళ్లు తీసుకొచ్చి కార్మిక హక్కుల మీద వాళ్ళ గుండ్ల మీద తన్నినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈవేళ దేశ సభతత్వాన్ని సమానత్వాన్ని అలాగే దేశంలో ఉన్నటువంటి స్వతంత్రతని ఈవేళ విదేశాంగ విధానానికి తాకడు పెట్టేసి ఈవేళ అమెరికా కాళ్ళ దగ్గర మోర్లు మోకరిల్లి వాళ్ళు మోచేతి నీళ్ళు తాగాలని చెప్పి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉంది భారతదేశ కార్మిక వర్గం కష్టపడి పోరాడి సాధించినటువంటి హక్కుల్ని హక్కు రాస్తా ఉంది మతం మతతత్వం ప్రాంతీయతత్వం పేరుతో ఈవేళ కార్మికుల్ని విభజించి పాలించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తా ఉంది ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసింది పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చినటువంటి ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగాన్ని చెప్పి తీసుకొచ్చి రాష్ట్రాల మీదకి మొత్తం భారం అంతా కూడా తోచేసి ఈవేళ పబ్బం గడుపుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది ఈ మూడు రోజుల క్రితం నీతి ఆయోగ్ సమావేశం జరిగింది కేంద్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళారు ఈవేళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ కూటమి ప్రభుత్వం అటు బీహార్ ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు కనుక బీజేపీకి ఈవేళ సపోర్ట్ చేయకపోతే ఆ ప్రభుత్వం మూలన పడుతుంది కానీ ఈవేళ ఎందుకో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏ మాత్రం కూడా అడగాలి మనకు రావాల్సిన వాటా అడగాలన్న ఆలోచనలో లేదు విభజన హామీలు ఏమైపోయి ప్రత్యేక హోదా ఏమైంది దీని మీద ఏ మాత్రం కూడా మాట్లాడకుండా చాలా సోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రజల యొక్క నమ్మకాన్ని ఈవేళ వంబు చేసింది ప్రజల యొక్క నమ్మకం మీద ఈవేళ కోటపై ప్రభుత్వం దెబ్బ కట్టింది అలాగే కాంట్రాక్ట్ వచ్చిన విధానాన్ని రద్దు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి అలాగే ఈవేళ పన్నుల భారం విపరీతంగా పెంచేసింది ఈవేళ చెత్త పన్ను మళ్ళీ ముందుకు తీసుకు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి అలాగే ప్రజలకి ఇంటింటికి పట్టుకెళ్ళి ఇస్తున్నటువంటి రేషన్ బియ్యం కూడా ఆపేసి ఈవేళ మళ్ళీ రేపు మూడో తారీఖు నుండి రేషన్ షాపుల దగ్గరే బియ్యం ఇస్తామని చెప్తున్నారు అలాగే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి అదే రేషన్ కార్డులకి అనేక ఆటంకాలు ఈవేళ సృష్టిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది అలాగే ఈ రోజు స్మార్ట్ సిటీ అన్నారు మరి కాకినాండి కానీ స్మార్ట్ సిటీలకు లేదు చెత్త సిటీలకు కనపడుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే ఇరవై మంది కార్మికులు చేయాల్సిన పనిని ఈవేళ ముగ్గురు నలుగురితో పనిచేయించే వాళ్ళ యొక్క శ్రమశక్తిని దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది డ్రైనేజీ వ్యవస్థ కూడా బాగాలేదు అలాగే లైట్లు విద్యుత్ లైట్లు కూడా అనేక చోట్ల లైట్లు ఉండట్లేదు స్తంభాలు మాత్రమే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది ఆ రకంగా అభివృద్ధి శూన్యమైంది రోడ్లు వేస్తుందన్నారు కానీ అక్కడక్కడ ఆ రోడ్లని గుంటల పూల్ పూడ్చారే తప్ప సమానంగా ఆ రోడ్లు వేసిన పరిస్థితి లేదు ఇంతకుముందు రోడ్డు పక్కన పడేవారు గుంటల్లో పడేవారు ఇప్పుడు రోడ్డు పక్కన పడుతున్నారు దాని తేడా ఇదే కానీ యాక్సిడెంట్లు మామూలే ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం ఐక్యతతోటి ఈవేళ పోరాడాల్సిన అవసరం ఉంది లేబర్ కోళ్ళని రద్దు చేసుకోవాలి ఈవేళ కార్మిక శక్తిని పక్కన నెట్టేసి ఏదైతే పట్టుబడిదారి వర్గం వాళ్ళ యొక్క లాభాలు గడిచిన కోసం ఆ ఆర్థిక సంక్షోభం నుండి బయటపడడం కోసం ఏఐఏని ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందో దాన్ని ఆశ్రయించి దాని ద్వారా గట్టెక్కాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కాబట్టి కార్మిక వర్గానికి ఉద్యోగులు కార్మికులందరికీ చెప్పేది ఒకటే జూలై తొమ్మిది జరుగుతున్నటువంటి సార్త్రిక సమ్మె విజయం చేయాలని చెప్పి పిలిపిస్తూ మరో పోరాటం సిద్ధం కావాలని é